నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు యూనివర్సిటీలో విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ ఉపాధ్యాయులందరికీ కూడా రెగ్యులైజేషన్ చేయాలని నిరసన వ్యక్తం చేస్తున్న ఉద్యోగులను అరెస్ట్ చేసిన పోలీసులు. యూనివర్సిటీలో విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు మాట్లాడుతూ బేసిక్ హెచ్ఆర్ఏ డిఏ మరియు మూడు శాతం యాన్యువల్ ఇంక్రిమెంట్ తో కూడిన జాబ్ సెక్యూరిటీ ఇవ్వాలని మరియు పార్ట్ టైం అధ్యాపకులకు కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని మంగళవారం రోజున రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు యూనివర్సిటీ పీజీ కళాశాల అధ్యాపకులు తరగతులు బహిష్కరించి వారి యొక్క నిరసనను తెలియజేయడం జరిగింది.
We want Justice! We want Justice! We want మిత్రులారా, పన్నెండు యూనివర్సిటీస్ నుంచి వచ్చిన కాంట్రాక్ట్ అధ్యాపకులు శాంతియుతంగా నిరసన తెలియజేయడం కోసం ఇక్కడికి వస్తే వీళ్ళను నిర్దాక్షిణ్యంగా పోలీసులు ఇక్కడ మమ్మల్ని లోపల అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరుగుతుంది. మేము ఏం తప్పు చేసినామో మాకు అర్థమైతే లేదు. అరే మేము చదువుకున్న పిహెచ్డి చదువు తప్ప, M A, M S C, M C J, NET, SET, P H D తప్ప చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి మేధావులు లాంటి వ్యక్తుల్ని నిర్దాక్షిణ్యంగా మా సార్ని అక్కడ ఇగో సార్ ఒకసారి చూపించండి సార్, మా సార్ ఎట్లా కూర్చున్నాడా పాపం. ఆ అరవై ఏళ్ళ వయసు నుంచి ఉన్నటువంటి సార్ మా సారు అక్కడ నుంచి కాళ్ళు కూడా అందకుండా కూర్చున్నాడు. ఒకసారి ఇక్కడ చూపించండి సార్, చూపించండి మా సార్ అక్కడ చూపించండి. ఇక్కడ ఇట్లా ఉంది పరిస్థితి, మా సార్ పరిస్థితి చూడండి. మాకు చదువు చెప్పిన సార్ వాళ్ళు వాళ్ళతో పాటు ఫ్యాకల్టీ వచ్చినాం మేము. ఇక్కడ చూడండి, అందరూ వీళ్ళందరి యొక్క సమస్యలు, ఒక నిమిషం, వీళ్ళందరి యొక్క సమస్యల్ని గమనించకుండా పట్టించకుండా శాంతియుతంగా మేము సార్ మేము ఒక రిక్వెస్ట్ చేయడం కోసం వచ్చినాము. మమ్మల్ని ఈ రకంగా పట్టించుకోకుండా మమ్మల్ని కార్లు బండ్లు ఎక్కించుకొని ఎక్కడ తీసుకుపోతున్నారో తెలియదు. బట్ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో హెచ్సియులో ఏ విధంగా అయితే పక్షులను వాటిని ఎలగొట్టిండ్రో ఇక్కడ జ్ఞానాన్ని ఎదురగొట్టడం కోసం ప్లాన్ చేస్తున్నారు.
ప్రజాస్వామ్య ప్రభుత్వంలో
ఇది అక్షరాల రాంగ్. దీనికి షరతులు వర్తించాల్సిన వస్తూ వస్తుంది. రేవంత్ రెడ్డి సర్కార్ దీనికి సమాధానం చెప్పాలి.
కాంట్రాక్ట్ అధ్యాపకులకు వ్యతిరేకంగా విడుదల చేసిన జీవో నెంబర్ ట్వంటీ వన్ వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ట్వంటీ వన్ జీవో రద్దు చేయాలి, ట్వంటీ వన్ జీవో రద్దు చేయాలి. యూనివర్సిటీ అధ్యాపకుల ఐక్యత, కాంట్రాక్ట్ యూనివర్సిటీ అధ్యాపకుల ఐక్యత, యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకుల ఐక్యత. పోలీసులు, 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 పోలీసులు. అది కాదు సార్, మాకు ఇప్పుడు కాకపోతే సార్, సార్.
కూర్చోండి, కూర్చోండి, ఏం కాదు, కూర్చోండి, కూర్చోండి,
అసలు గవర్నమెంట్ హయాంలో మేము లేదు, మేము పాజిటివ్గా ఉన్నామని చెప్తుంది. ఇంకో రకంగా వీళ్ళతో ఇండైరెక్ట్ చేపిస్తుంది. గవర్నమెంట్ ఏమో పాజిటివ్గా ఉందని చెప్తుంది, కానీ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్తో ఒక కమిటీ వేసి అనవసరంగా మొత్తం పబ్లిక్ని మాత్రం అందరినీ భయభ్రాంతులకు గురి చేసి ట్వంటీ వన్ ట్వంటీ వన్ జీవోతో అందరినీ బయటికి వెళ్ళగొట్టడానికి ఒక కుమ్మక్కైనటువంటి ప్రభుత్వం ప్లస్ మిగతా ఆఫీసర్స్ కలిసి చేస్తున్నటువంటి ఏమంటారు
ఈ యొక్క చర్యను వ్యతిరేకించడం కోసం వివిధ యూనివర్సిటీస్ నుంచి వచ్చినటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులు మొత్తం ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మేము ఏంటంటే మేము ఏం దొంగతనం చేసిన వాళ్ళం కాము, ఒక చెడు చేసేటువంటి వ్యక్తులం కాము. న్యాయంగా నీతిగా పిహెచ్డీలు కంప్లీట్ చేసి ఉన్నత విద్యను చదివి క్వాలిఫై హై క్వాలిఫికేషన్ తోటి మా ద్వారా నుంచి ఎస్ఐలను సిఐలను మా యూనివర్సిటీ నుంచి బయటకు పంపించినాము. కానీ మాకు అందించినటువంటి గిఫ్ట్ ఏంటంటే ఈ రోజు మేము అరెస్ట్ కావడం. ఇగో సార్ వాళ్ళు పాఠాలు చెప్పించి వాళ్ళతో నుంచి పోయినటువంటి వాళ్ళు ఏం చేసినాం, ట్వంటీ వన్ జీవోను ఒకసారి సవరించండి సార్ అని చెప్పేసి ప్రశ్నించినాం. దానికే ఈ రకంగా మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి అందరినీ నిర్దాక్షిణ్యంగా పెట్టడం జరిగింది. ఈ మిత్రులారా, దీన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది.